అండి అందరికీ. ఇవాళ మీకు కమ్మనైన తపాళ చెక్కలు చూపించబోతున్నాను. 2 గ్లాసులు బియ్య పిండి తీసుకొని నానబెట్టుకున్న శనగపప్పు, సొరకాయ తురుము, పచ్చిమిరపకాయలు, అల్లం పేస్టు, కొంచెం డాల్డా, వాటర్ పోసి బాగా కలిపేసేయండి. గట్టిగా ఇలా ముద్ద చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని కవర్ మీద తపాళ చెక్క ఈ విధంగా చేసి నూనెలో వేసి వేయించండి. ఒక్కొక్కటిగా చేసుకొని నూనెలో వేసేయండి. ఇలా తపాళ చెక్కలు బాగా కాలిన తర్వాత చూడండి ఎలా కాలాయో. ఎర్రగా కాలితే చాలా టేస్టీగా ఉంటాయి. తీసుకొని బౌల్లో వేసుకోండి. ఇప్పుడు మిగిలిన పిండితోటి మళ్ళీ కొంచెం కొంచెంగా తీసుకొని తపాళ చెక్కలు చేసి నూనెలో వేసేయండి. ఒక్కొక్కటిగా అన్ని నూనెలో వేసుకున్న తర్వాత ఎర్రగా కాలిపోయినాయి. ఇలా మొత్తం బౌల్లో తీసుకోండి. తపాళ చెక్కలు ready. Thank you for watching.